ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము నూతన మాసములోనికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆఖరి నెల పన్నెండవ నెలలో డిసెంబర్ మొదటి రోజున ప్రభు తన స్వరాన్ని మనకి వినిపిస్తూ ఉన్నాడు. మన మరణ పడకల మీద నుంచి ఆయన మనలను లేవనెత్తిన దేవుడుగా, మరి సజీవుడైన దేవుడుగా సజీవమైన మాటల చేత మనలను దర్శిస్తూ ఉన్నాడు. కనుక లేచి దేవుని మాటలు ధ్యానిద్దాం, దేవుని మాటలు లోబడదాం. తద్వారా ఎంతో ఆశీర్వాదము మనకి లభిస్తూ ఉన్నది. గడిచిన పదకొండు మాసములు తన రెక్కల నీడలో సురక్షితంగా కాపాడిన దేవదేవుని స్తుతిస్తూ, అవును ప్రియ దేవుని బిడ్డ, మరి గడిచిన పదకొండు నెలల్లో మరి విశేషంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎన్నో విపత్తులు, ఎన్నో ఘోరాలు, ఎన్నో మరణాలు, ఎన్నో భయాందోళన కలిగించే పరిస్థితుల గుండా మనము పయనిస్తూ ఉన్నాము. ప్రపంచమంతా కూడా ఎక్కడ చూచినా నెమ్మది లేని అనుభవం మనకి కనిపిస్తూ ఉన్నది. కానీ ఈ పదకొండు నెలలు గడిచిన పదకొండు మాసములు ఆయన తన రెక్కల నీడలో మనలను భద్రపరిచి సంవత్సరపు ముగింపు నెలలో తన వాగ్దానం చేత ఈ మొట్టమొదటి రోజు ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. ఈ గడిచిన పదకొండు నెలలు కాపాడిన దేవుడు ఈ పన్నెండవ మాసము కూడా ఆయన నిన్ను భద్రపరచనై ఉన్నాడు. ఏ తెగులు కూడా నీ గుడారమునకు రాదు అని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, పదకొండు నెలలు కూడా ఎన్ని శ్రమలు గుండా నీవు పయనించినప్పటికీ, ఎంత దుఃఖకరమైన పరిస్థితిలో నీవు పయనించినప్పటికీ, ఈ పన్నెండవ మాసం సంవత్సరపు ముగింపు నెలలో ఆయన యందు గొప్ప విశ్వాసముతో దేవుని మాటలు ధ్యానించు, దేవుని మాటకు లోబడు. ఈ పన్నెండవ నెల ఈ సంవత్సరపు ముగింపులో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయనై ఉన్నాడు. దేవుని యొక్క మాట పైన విశ్వాసముతో ఆయన యొక్క అవును ఆశీర్వాదాన్ని మనము పొందుకుందాము. ఏ పరిస్థితులను బట్టి చింతించవద్దు, భయపడవద్దు. పదకొండు నెలలు గడిచిపోయిన ఇంకా నా కుటుంబంలో ఏ కార్యాలు జరిగించబడట్లేదు అన్న విచారాన్ని తొలగించి దేవుని యందు విశ్వాసం ఉంచి, ప్రభువా ఈ సంవత్సరం ముగింపులోపు నా జీవితంలో ఒక గొప్ప కార్యం. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయ అంతరంగాల్ని ఎరిగిన దేవుడు ఏదైతే నీవు ఆశిస్తున్నావో, ఏదైతే ఉద్దేశిస్తున్నావో, అవును దేవుని మాట యందు నమ్మిక ఉంచు. నీవు నమ్మిక మాత్రం ఉంచితే చాలు, ఆయన నీ యందు గొప్ప కార్యాలు చేయనై ఉన్నాడు. నీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే. రండి పరిశుద్ధ గ్రంథాలను తెరిచి యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము మొదటి వచనమును ధ్యానం చేసుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. హల్లెలూయా. అవును, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తూ ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది అని ఈ ఉదయకాలం ఈ పన్నెండో మాసములో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. డిసెంబర్ మాసము అనగాలనే, అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఎంతో సంతోషం ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానము, దేవుని దూత ద్వారా తెలియజేయబడిన ఆ శుభవర్తమానము, క్రీస్తు పుట్టి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాసం అంతయు కూడా ఎంతో సంతోషముతో ఉల్లాసముతో రక్షకుని యొక్క పుట్టుక గురించిన పాటల చేత, సందేశాల చేత ఎన్నో కార్యక్రమాల్లో మనం ముందుకి కొనసాగుతూ ఉన్నాము. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా ప్రభు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తూ ఉన్నది. అవును, ఎంత మాత్రము ఇంకా చీకటి కలిగిన పరిస్థితులు, దుఃఖకరమైన పరిస్థితులు, భయాందోళన కలిగిన పరిస్థితులు, మరణ భయముతో కూడిన పరిస్థితులు ఇక నీ దరికి చేరవు. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఎవరు ఆ వెలుగు? యేసు క్రీస్తే ఆ వెలుగు. అవును, ఆయన రక్షకుడిగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం నీ నా పాపముల నిమిత్తము, నీ నా రక్షణ నిమిత్తము చీకటి బ్రతుకుల్లో, పాపపు బ్రతుకుల్లో కూరుకుపోయిన మన జీవితాలను పైకి లేవనెత్తడానికి వెలుగుగా ఉదయించాడు, నీతి సూర్యుడుగా ఉదయించాడు. యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తూ ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అని ప్రభు చెప్తూ ఉండగా, ప్రియ దేవుని బిడ్డ, ఇక నువ్వు కూర్చోవలసిన పని అవసరం లేదు. నీవు లేవాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, మోకరించడానికి, దేవుని వాక్యమును ధ్యానించడానికి నీవు లేచి, అవును, పెందలకడనే, చాలా చీకటి ఉండగానే వేకువనే ఆయన లేచి ప్రార్థించిన అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితులను బట్టి చింతించక క్రీస్తు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన నీ కొరకు తన యొక్క మహిమను విడిచి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ మంటి దేహాలలో ఆయన నివసించాలని కోరుకుంటా ఉన్నాడు. కనుక నీ నా పాపములు, నీ నా భారములు, నీ నా దుఃఖము, నీ నా రోగములను భరించడానికి, కలువరి సిలువలో మ్రాను పైన వ్రేలాడడానికి, నిన్ను నన్ను బంధకాల నుంచి విడిపించడానికి, మన జీవితాల్లో వెలుగును, సంతోషాన్ని, సమాధానాన్ని నింపడానికి రక్షకుడిగా వచ్చి ఉన్నాడు.
కనుక యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తూ ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ఇంకా నీ యొక్క పరిస్థితులు, అవును ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నీవు అవును ప్రియ దేవుని బిడ్డ కృంగిపోనవసరం లేదు. కృంగిన వారిని లేవనెత్తడానికి కదండి, ఆయన నలిగిన వారిని ఉజ్జీవింప చేయడానికి నీ దేవుడు వెలుగుగా వచ్చి ఉన్నాడు, నీ పైన ఉదయిస్తూ ఉన్నాడు. యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తూ ఉంది. లే, ఏ పరిస్థితులను బట్టి భయపడకు. ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, ఎవ్వరు కూడా మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, బంధుమిత్రుల చేత స్నేహితుల చేత విడువబడిన అనుభవమా, ఎవరు విడిచినా ఎవరు మరిచినా నిన్ను విడువని దేవుడు నీ కొరకు వెలుగుగా వచ్చి ఉన్నాడు. లెమ్ము, నీవు తేజరిల్లాలి, నీవు ప్రకాశించాలి. నీ జీవితం అనేకులకు దీవెనకరంగా, నీ కుటుంబం అనేకులకు మరి దీవెనకరంగా ఆయన నిలబెట్టబోతా ఉన్నాడు, ఆయన హెచ్చించబోతా ఉన్నాడు, ఆయన విడిపించబోతా ఉన్నాడు. ఆయన నీ జీవితంలో ఆనందాన్ని నింపడానికి వచ్చాడు, నీ జీవితంలో ఆరోగ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు, నీ జీవితంలో నిన్ను పాప బంధకాల నుంచి విడిపించి నిత్య రాజ్యానికి వారసునిగా చేయడానికి, యుగ యుగాలు ఆ తండ్రితో కూడా కలిసి ఆయన రాజ్యాన్ని పరిపాలించడానికి ఆయన నిన్ను ఏర్పరచుకోవడానికి వచ్చి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీవు విలువ పెట్టి కొనబడ్డావు, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. అవును కదా ప్రియ దేవుని బిడ్డ, ఈ మొట్టమొదటి రోజున ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని నమ్ముదాం. అవును ప్రభువా, వెలుగుగా నా జీవితంలో ఉన్నావు, వెలుగుగా నా కుటుంబంలో ఉన్నావు. ఏ చీకటి పరిస్థితి, ఏ భయము కలిగించే పరిస్థితి, ఏ కలవరం కలిగిన పరిస్థితులు ఏవి ఉన్నా కూడా నీ వెలుగు ద్వారా, నీ రక్షణ ద్వారా వాటన్నిటి నుంచి నీవు నన్ను విడిపించగలిగిన సమర్థుడవు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా నన్ను దర్శించబోతున్నావు. ఈ సంవత్సరం ముగింపులో నా జీవితంలో నువ్వు చేయబోతున్న కార్యాలను బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాను, నిన్ను ఘనపరుస్తా ఉన్నాను. అవును, నీ మహిమ నా నా పైన ఉదయిస్తా ఉంది కనుక నేను భయపడను, నేను చింతించను, నేను కలవరపడను అని దేవుని యందు నమ్మిక మాత్రం ఉంచి ప్రభువుని స్తుతించు. లెమ్ము తేజరిల్లుము అంటూ ఉన్నాడు. ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ లేచి ప్రభుని స్తుతించు, నీ ప్రభువుని ఘనపరచు, నీ ప్రభువుని మహిమపరచు. యెహోవా మహిమ నీ పైన ఉదయిస్తా ఉంది కనుక దేవుని మాటలకు లోబడదాం. ఈ నెలంతయు కూడా ఆయన పుట్టుకను గురించిన శుభ వర్తమానాన్ని బట్టి, అవును నా కొరకు నా ప్రభు వచ్చి ఉన్నాడు కనుక ప్రభువుని స్తుతిస్తూ ఈ నెలలో సంతోషముతో ఆయనను మహిమపరుస్తూ ముందుకి కొనసాగుదాము. ఈ నెలంతటికి కావలసిన ప్రతి అవసరత, ప్రతి నీవు పరిష్కరించుకోవాల్సిన ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపించగలిగిన సమర్థుడు అని ప్రభువుని ఘనపరచు. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘననామానికి వందనాలు. అవును, లెమ్ము తేజరిల్లుము, వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తుంది. అవును ప్రభువా, మరలా మా కొరకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా నీతి సూర్యుడుగా మా పైన ఉదయిస్తున్న దేవ, ఈ డిసెంబర్ మాసమంతా కూడా క్రీస్తు నా కొరకు పుట్టాడు, అందరికీ సంతోషాన్ని కలిగించే అనుభవం ప్రభువా. చీకటి బ్రతుకుల్లో అంధకార స్థితిలో ఉన్న జీవితాలను వెలిగించడానికి నీతి సూర్యుడిగా ఈ లోకానికి వచ్చావు, రక్షకుడిగా వచ్చావు, విమోచకుడిగా వచ్చావు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ పరిస్థితిలో ఉన్నారో వారు లేచి నిన్ను స్తుతించే బిడ్డలుగా, వారు లేచి నిన్ను గనపరిచే బిడ్డలుగా, ఏ స్థితిలో పడి ఉన్నా ఆ స్థితిలో నిన్ను గనపరిచినప్పుడు వారిని నాయనా నీవు నిలబెట్టే దేవుడు, వారిని గనపరిచే దేవుడు, వారిని హెచ్చించే దేవుడు, వారి స్థితిగతులను మార్చే దేవుడు. ఏ రోగములో ఉన్నప్పటికీ, ఏ సమస్యలో ఉన్నప్పటికీ, ఏ ఒత్తిడిలో ఉన్నప్పటికీ, ఏ భారములో ఉన్నప్పటికీ, ఏ దుఃఖములో ఉన్నప్పటికీ అసాధ్యమైనది సాధ్యపరచడానికి, బంధకాల్లో ఉన్న వారిని, మరణ ఛాయల్లో ఉన్న వారిని, అవునయ్యా చీకటిలో ఉన్న వారిని విడిపించడానికి నీతి సూర్యుడుగా వచ్చావు. లెమ్ము తేజరిల్లుము అంటున్నా. ఆ నాయనా ఈ మాటలు విన్న నీ బిడ్డలు లేచి నిన్ను స్తుతించే బిడ్డలుగా, లేచి వారిని వారు బలపరుచుకొని ముందుకి కొనసాగే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా నాయనా ఈ సంవత్సరం ముగింపు వరకు నీ రెక్కల నీడలో నీ బిడ్డలను భద్రపరచు. ఈ పన్నెండవ మాసం అంతా కూడా నీ బిడ్డల యొక్క పనులలో, ప్రయాణాలలో, వ్యాపారాలలో, ఉద్యోగాలలో, చదువులలో క్షేమాన్ని అనుగ్రహించు. కుటుంబాల్లో సమాధానం దయచేయి నాయనా. నీ రాకడ అతి త్వరలో ఉన్నది ప్రభు. పరిశుద్ధాత్మదేవ నాయనా నీ రక్షణ వస్త్రము ప్రతి కుటుంబములో అవును ప్రభువా అనుగ్రహించండి, కృప చూపించండి నాయనా. నీ యొక్క కృపకు, నీ దయకు, నీ సంరక్షణకు, నీ ఆదరణకు నీ బిడలను అప్పగించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.